Hi everyone, Ruby Sisters.
Welcome to my channel
పాతకాలంలో బామ్మలు చేసిన విధంగా కొబ్బరి చట్నీ టేస్ట్ రావాలా?
చూడడానికే కాదు, తినడానికి కూడా చాలా రుచిగా ఉండాలా? అయితే లాస్ట్ లో ఒక చిన్న టిప్ చెప్తాను, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొబ్బరి చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా కొబ్బరిని ఇలా కట్ చేసి పెట్టుకోండి చిన్న చిన్న పీసెస్ కింద. ఒక కప్పు కొబ్బరికి పావు కప్పు వేపిన శనగపప్పు తీసుకోండి, ఐదు పచ్చిమిర్చి, మూడు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, చిన్న చింతపండు, రుచికి తగినంత సాల్ట్. ముందుగా ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మధ్యలో ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చిని వేసుకొని వేయించండి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఇందాక చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకోండి. వాటర్ ఒకేసారి వేసి గ్రైండ్ చేసుకోకండి, ఫైన్గా గ్రైండ్ అవ్వదు. ముందుగా ఇవన్నీ వేసి గ్రైండ్ చేసి ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. చూసారు కదండి, ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయింది. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా తీసుకుందామండి. ఇవి అన్నిటినీ కూడా ఇప్పుడు వేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, ఇందాక మీకు ఒక చిన్న టిప్ చెప్తా అన్నాం కదా, పోపు వేసుకున్న వెంటనే మూత అయితే పెట్టేసుకోండి చట్నీ మీద. అప్పుడు ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది పచ్చడిలోకి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది.